అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక రెండు గంటల్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి కాసేపట్లో అనకాపల్లి జిల్లాలో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. ఇక వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ డబ్బులు ఎవరికి ముందుగా జమ అవుతుంది, ఏ బ్యాంక్ ఖాతాలకు ముందుగా జమ అవుతుంది, ఇక ఏ జిల్లాల వారికి ముందుగా జమ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. మీరు చెప్తే వింటారు కాబట్టి మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి, దయచేసి వీడియోను లైక్ చేసి వీడియోను చివరి వరకు చూసి పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. వీడియో ఎంట్రా చెప్పింది రెండు సార్లు చెప్తున్నారు అనుకోవద్దండి, ఇంపార్టెంట్ అనమాట ఇది. అందుకనే రెండు మూడు సార్లు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. మన ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి కాసేపట్లో మనకు అనకాపల్లి జిల్లాలో అయితే కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ కాబోతోందండి. ఇక నిన్నటి రోజునైతే మనకు నిన్న మధ్యాహ్నం పైన మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎవరైతే అర్హతలన్నీ కూడా ఉండి అలాగే ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకుని ఎవరైతే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారి యొక్క వివరాలు అనేది ఇక్కడ ఉంచడం జరిగిందనమాట. ఇక ఆన్లైన్లో మనకు ఇక్కడ ఆన్లైన్లో ఉంచడం జరిగింది. అలాగే మనకు గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో కూడా మనకు వీరి యొక్క పేర్లు అనేది ఉంచడం జరిగింది. ఇక ఈ లిస్టులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి కాసేపట్లో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే మరి కాసేపట్లో అయితే జమ చేయబోతోందండి. ఇక ముందుగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వీరికి మాత్రమే ముందుగా డబ్బులు జమ అవుతాయని మరొకసారి అయితే స్పష్టం చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే అర్హుల జాబితాలో ఉండి వాలంటీర్ల దగ్గర కానీ లేకపోతే గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో కానీ వేలిముద్ర అనేది వేసి ఉంటారో వారికి మాత్రమే ముందుగా డబ్బులు జమ చేస్తామని, ఇక వేలిముద్ర వేసినంత మాత్రాన మీకు డబ్బులు అయితే వస్తాయని మీరు అనుకోవద్దండి. ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ ఖాతాకు ఏదైతే వైఎస్ఆర్ చేయూతకు మీరు బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఈ యొక్క బ్యాంక్ ఖాతాకు ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుని ఉండాలండి. ఈ ఎన్పిసిఐ లింక్ అంటే ఏంటో కాదండి, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా మీరు లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా లింక్ చేసుకున్న వారికి మాత్రమే వెంటనే కూడా డబ్బులు జమ అవడానికి అవకాశం ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పలుమార్లు అయితే విజ్ఞప్తి చేసింది. ఇక మరి కాసేపట్లో మనకు అనకాపల్లి జిల్లాలో అయితే డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ముందుగా అనకాపల్లి జిల్లా వారికి అయితే డబ్బులు అయితే జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. అలాగే ఈసారి మనకు రోజుకు కొన్ని జిల్లాలకు చొప్పున డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఇక ఈ రోజు మాత్రం అనకాపల్లి జిల్లా వారికి డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక రేపటి నుంచి ఒక్కొక్క జిల్లాకు జమ చేసుకుంటూ కూడా వెళ్ళడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారు వారందరూ కూడా వెంటనే మరి కాసేపట్లో డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోవాలండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్న వారికి మాత్రమే ఈ ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల జమ అవుతుంది. ఇక దీంతో పాటు మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారు ఒకసారి లిస్ట్లో మీ పేర్లు అనేటివి చూసుకోండి, ఎందుకైనా మంచిది. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉన్న ఈ లిస్టులు అనేటివి, ఈ లిస్టులో మీ పేరుందా లేదో చూసుకోండి. ఇక మరి కాసేపట్లో డబ్బులు విడుదల చేసినా కూడా మనకు అందరికీ కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ కావండి. ఈ ఒకరోజే మనకు వారం లేదా పది రోజుల పాటు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగతా జిల్లాల వారికి డబ్బులు అయితే పడతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా మనకు ఓపికగా అయితే ఉండండి, ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే పడతాయి. ఇక ఇంకొక ట్విస్ట్ ఏంటంటే మనకు ఎన్నికల కోడ్ అనేది పదమూడో తారీఖున అయితే విడుదల కాబోతున్నట్లు, ఎన్నికల షెడ్యూల్ అనేది రాబోతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయండి. ఒకవేళ ఎన్నికల కోడ్ అనేది పదమూడో తేదీన కనుక మిస్ అయితే మరొక రెండు పథకాలు అయితే అమలు చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకవేళ పదమూడునే కనుక ఎన్నికల కోడ్ అనేది వస్తే ఆ రెండు పథకాలు కూడా ఆగిపోతాయి. అలాగే ఈ డబ్బులు ఏదైతే ysr cheyutha డబ్బులు విడుదల చేసిందో ఆ డబ్బులు కూడా మనకు పూర్తి స్థాయిలో అందరికీ కూడా జమ కాకపోవచ్చని కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక ఏది ఏమైనా కూడా మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకైతే మరి కాసేపట్లో ysr cheyutha డబ్బులను అయితే విడుదల చేస్తారండి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే అనేక మార్లు వాయిదా అయితే వేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు రే మనకు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయని మరొకసారి అయితే స్పష్టం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మనకు మహిళలకు సంబంధించి మరికొన్ని పథకాల డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక గతంలోనే విడుదల చేసినటువంటి వైఎస్ఆర్ ఆసరా అంటే డ్వాక్రా రుణమాఫీ డబ్బులు ఇప్పటికి కూడా మహిళల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయండి. ఇప్పటికి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి కాబట్టి ysr cheyutha కూడా డబ్బులు అంతేనండి, మనకు దాదాపు పది నుంచి పదిహేను రోజుల పాటు కూడా మహిళల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. కాబట్టి మీరు ఓపికగా ఎదురు చూడాలి. మాకు ఎన్నికల కోడ్ వచ్చినా కూడా మీకు ఇబ్బంది లేదండి, ఎందుకంటే ఆల్రెడీ డబ్బులు విడుదలైపోయినటువంటి పథకం కాబట్టి మీకు ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినా కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే జమ అవుతూ ఉంటాయి.
మనకు మహిళల ఖాతాల్లోకి. ఇక అన్నీ కూడా బాగుండి ఒకవేళ పదమూడో తారీఖున ఎన్నికల కోడ్ అనేది రాకపోతే మరొక రెండు పథకాలు అయితే మహిళలకు అమలవుతాయండి. అందులో ముఖ్యంగా అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం అండి. ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక ఈబీసీ నేస్తం అయిపోయిన తర్వాతనే జగనన్న వసతి దీవెన ద్వారా పిల్లలు ఎవరైతే హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారో డిగ్రీ ఆ పైన ఉన్నటువంటి పీజీ ఇలా చేసేవారు పిల్లలు, ఆ పిల్లలకు మనకు సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని చెప్పడం జరిగింది వసతి ఖర్చులకు గాను. ఇక ఈసారి రావాల్సినటువంటి ఇన్స్టాల్మెంట్ కూడా మనకు వారికైతే జమ చేయబోతున్నట్లు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఏది ఏమైనా కూడా మరి కాసేపట్లో మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. పథకాల పండుగ అయితే కొనసాగబోతుంది. ఇక ఎన్నికల తర్వాత కూడా మనకి ఈ నెల పదో తారీఖున ఎన్నికల మేనిఫెస్టోని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా వారికి తోచినట్టు మనకు మేనిఫెస్టోని అయితే విడుదల చేసేసాయి. ఇక ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఈ నెల పదో తారీఖున ఈ వైసీపీ మేనిఫెస్టోను కూడా విడుదల చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఉంది. ఏదేమైనా మొత్తానికి వైఎస్ఆర్ చేయూతను మరొకసారి వాయిదా వేయకుండా విడుదల చేస్తున్నందుకు మహిళలందరూ కూడా మనకు అలర్ట్గా ఉన్నారు. వారికి ఖచ్చితంగా ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా డబ్బులు అయితే వేస్తారు. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉండి డబ్బులు ఆగిపోవచ్చే కానీ ప్రభుత్వం అయితే ఎక్కడా కూడా డబ్బులు ఆపదు అని ప్రభు చెప్పడం జరిగింది. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా కూడా మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.